హాయ్ అండి అందరికీ, welcome back to my channel Rupa official vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా డేస్ అయిపోతుంది కదా వీడియోస్ పోస్ట్ చేసి. నన్నైతే చాలామంది అడుగుతున్నారు, ఇంకా వరుసగా వీడియోస్ పోస్ట్ చేద్దామని అయితే ఇంక ఈరోజు అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. నేను ప్రతిసారి అలాగే చెప్తున్నాను కదా, వీడియోస్ పెడతాను డైలీ అని చెప్పి పెట్టడం మానేస్తున్నాను. మీరు అందరు నన్ను అడుగుతున్నారు, ఇది కామన్ అయిపోతుంది కదా. ఇంక ఇలా కాకుండా ఇంక డైలీ అయితే ఖచ్చితంగా నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ రోజు అయితే ఏంటి అనుకుంటున్నారా, మేమైతే ఎప్పుడు అంటే పండగకు ముందు exhibition కి అయితే వెళ్ళాం అనమాట. అది కూడా మా అక్క బావగారు వీళ్ళు వచ్చారనమాట. ఇంక పిల్లలతో కలిసి మేమైతే exhibition కి వెళ్ళాము. ఇంకా నేను మా అక్క పిల్లలు వెళ్ళామన్నమాట మా బావగారితో. ఇంకా చూసారా మా అమృత ఎక్కడ కూర్చుందో, అసలు మధ్యలో కూర్చుంటానని చెప్పి, కానీ మాకైతే ఇంకా బండి ప్లేస్ సరిపోలేదు కదా, ఇంక నా కాలు మీద కూర్చోబెట్టుకున్నాను అనమాట. ఇంతకీ మా బావగారు అయితే గోదావరి గట్టుకు తీసుకెళ్తానని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి కాకుండా ఇంక మళ్ళీ exhibition కి తీసుకెళ్లారనమాట. ఇంక మేము వెళ్ళడమే లేట్ అయింది. ఇంకా అయినా కూడా ఇంక exhibition కి తీసుకెళ్తే ఇంక వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మేమైతే ఇలా వెయిట్ చేస్తున్నాం మా బావగారి కోసం. ఎందుకంటే మా బావగారు అయితే బైక్ పార్క్ చేయడానికి ఈ లోపు ఫొటోస్ దిగుదాం కదా అని చెప్పి ఇంకా కెమెరా ఆన్ చేశాను.
ఇంకా మేమైతే
ఇంకా చూసారా మా పిల్లలు ఎలా చెప్తున్నారో హాయ్ హాయ్ అని. వాళ్ళకైతే భలే ఎంజాయ్ చేస్తారనమాట. ఇలా కెమెరా ఆన్ చేయగానే చాలు బాగా హాయ్ హాయ్ అని చెప్తూ ఉంటారు. ఇంకా మేమైతే ఇంక మా బావగారు కూడా వచ్చేసారు. ఇంక మేమైతే లోపలికి వెళ్దామని చెప్పి ఇంకా టికెట్స్ అయితే తీస్తున్నారనమాట. చాలా బాగుంది ఎగ్జిబిషన్. మేమైతే రాజమండ్రి మోరంపూడిలో ఉన్న exhibition కి అయితే వెళ్ళాము. మేమైతే అనుకోకుండా వెళ్ళాము exhibition కి. అయినా కూడా రోజు చాలా తక్కువ మంది ఉన్నారనిపించింది. ఎందుకంటే పండగలో చాలా ఎక్కువ మంది ఉంటారు కదా, కానీ ఆ రోజు అయితే చాలా తక్కువ మందే ఉన్నారు. మరి ఎందుకో అర్థం కాలేదు. నాకైతే బాగా నచ్చింది ఎగ్జిబిషన్ కూడా. ఎందుకు అంటే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా చాలా ఫన్ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ రోజైతే చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. అందరం కూడా వెళ్ళాము. మా అమృత అయితే పాపం దానికి డ్రెస్ కంఫర్ట్ లేదనమాట. ఏ ఫ్రాకో లేకపోతే ట్రాకో టీ షర్టో వేసుకుంటుంటే పాపం బాగా ఆడుకునేది. అయినా కూడా ఎక్కడా తగ్గలేదులేండి. లాస్ట్ వరకు చూడండి వీడియోలో, భలే ఆడుకున్నారు పిల్లలు. మేము ఏమేమి ఎక్కాము, ఏమేమి గేమ్స్ ఆడాము, తర్వాత ఇంకా చాలా చాలా చేసాము. అవన్నీ కూడా మీరు లాస్ట్ వరకు ఉంటే చూడండి, తెలుస్తుంది ఏం చేసాము ఏంటి అని. నిజంగా మా అమృతని చూస్తే మీరు నిజంగా షాక్ అవుతారు, చూడండి. ఇంకా మేమైతే అవన్నీ చూద్దామని చెప్పి ఇంకా నేను మా అమృత అయితే అలా వెళ్తున్నాం అనమాట. బాగుంది ఎగ్జిబిషన్ మొత్తం కూడా. అక్కడైతే చాలా ఫొటోస్ దిగడానికి అయితే బ్యాక్ డ్రాప్స్ లాంటివి అయితే ఉన్నాయి. ఒక్కొక్క సీనరీలా ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి. చాలా బాగుంది. చాలామంది అయితే ఫొటోస్ దిగుతున్నారు. మీకు ఏంటి అంటే చెప్పడం మర్చిపోయాను, అక్కడ మన సబ్స్క్రైబర్స్ని కూడా నేను చూశాను అనమాట. వాళ్ళు నాతో కూడా ఫోటో దిగారు, అది కూడా యాడ్ చేస్తాను. నేనేంటంటే అప్పుడు బయట నుండి అయితే లోపలికి వచ్చేసాను అనమాట మళ్ళీ ఒకసారి. ఎందుకంటే బొమ్మలు తీసుకుందామని చెప్పి నేను మళ్ళీ లోపలికి వచ్చాను. మా బావగారు అయితే బయట ఉండిపోయారనమాట. ఇంకా అప్పుడైతే దిగారు. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది, రాజమండ్రిలో కూడా నన్ను గుర్తుపడుతున్నారు అని చెప్పి. ఇంకా అవి కూడా నేనేం చేశానంటే ఫోన్ మా అక్క వాళ్ళ దగ్గర అయితే వదిలేసాను అనమాట. ఇంకా వాళ్ళ ఫోన్లోనే దిగాను, ఇంక నా దగ్గర ఉంటే చూపించేదాన్ని.
నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఇంకా ఎగ్జిబిషన్ లోపలికైతే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడి నుంచి చూడాలి మా పిల్లలు, మా అక్కల పిల్లల్ని అసలు ఎంత ఎగ్జైట్ అయిపోతున్నారో. ప్రతిదీ పాపం చూసిందల్లా ఎక్కిచ్చారు మా బావగారు. వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా మేము కూడా కొన్ని కొన్ని అయితే గేమ్స్ ఆడాము. తర్వాత మాకు నచ్చినవి చాలా కొనుక్కున్నాము. నాకు అసలు ఎక్కడికైనా ఎగ్జిబిషన్కే కాదు, బయటకు ఎక్కడికి వచ్చినా కూడా నేనైతే క్లిప్స్ కానీ బ్యాంగిల్స్ కానీ కనిపిస్తే ఖచ్చితంగా ఆగిపోతాను. అది ఎక్కడైనా కూడా నేను కొనుక్కుంటాను అనమాట. మా అక్క అయితే నాకు బ్యాంగిల్స్ కొన్నది, అది కూడా నేను మీకు లాస్ట్లో చూపిస్తాను ఏం కొన్నదో ఏంటి అని చెప్పి. నేనైతే కొన్ని క్లిప్స్ తీసుకున్నాను. క్లిప్స్ అయితే చాలా బాగున్నాయి, నాకెందుకో నచ్చాయి అనమాట. చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి అనిపించింది. నేనైతే 10 రూపీస్ 20 రూపీస్ అలాగే తీసుకున్నా, ఇంక ఎక్కువ కాస్ట్ కూడా అనిపించలేదు. అదే మెయిన్ రోడ్ అలా తీసుకుంటే అక్కడ ఉన్న క్లిప్స్ అయితే 50 రూపీస్ 60 రూపీస్ అలా చెప్తారనమాట. నాకైతే నచ్చి కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నా. చాలా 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 బాగున్నాయి. మీకైతే ఇంటికి వచ్చిన తర్వాత కూడా వీడియో తీసాను, అది కూడా మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. నన్ను అయితే చాలామంది అడుగుతున్నారు కదా, అక్క ఎందుకని మీరు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అంటే, నిజంగా చెప్తున్నా నాకైతే హెల్త్ సరిగ్గా ఉండట్లేదు అనమాట. అస్తమాను సిక్ అవుతున్నాను, అందుకని చెప్పి ఇంకా వీడియోస్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదు. అసలు చాలా నీరసంగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి అయితే వీడియోస్ పోస్ట్ చేయట్లేదు నేను. కానీ మీరు అందరూ నన్ను అడుగుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు మీకు ఏం కావాలి నన్ను అడగడానికి అని చెప్పి, అసలు నన్ను అంతలా ఇష్టపడుతున్నారు కదా అని చెప్పి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు అక్క మీరు ఎందుకని వీడియోస్ పెట్టట్లేదు అని. చాలా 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 thanks మీరు అందరూ నన్ను అడుగుతున్నందుకు. ఇంకా తర్వాత అయితే ఇంకా కొంచెం ఫ్రంట్కి వచ్చేస్తే ఇలా గేమ్స్ ఉంటాయి కదా, మా అక్కకైతే ఇది పిచ్చి అనమాట ఈ గేము. పాపం మళ్ళీ ఆడుతానంది కానీ ఇంకా మళ్ళీ అటువైపు రాక ఆడలేదనమాట. చాలా బాగుంది. మా అక్కకైతే చూస్తున్నారు కదా ఇలాంటిదైతే వచ్చింది. ఇంకా నేను వేస్తున్నాను ఇప్పుడు. నేను వేస్తుంటే మా సాహిన అమృత కూడా వేస్తానంటే వాళ్ళకు కూడా ఇచ్చానమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు కూడా ఈ గేమ్ అంటే ఇష్టం అనమాట. మనకి బాల్స్ వేస్తూ ఉంటే మనం వేసిన బాల్స్కి నెంబర్స్ ఉంటాయి కదా, నెంబర్స్ కౌంట్ చేసి ఆ నెంబర్కి ఏ గిఫ్ట్ వచ్చిందో అది మనకి ఇస్తారు కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకైతే ఎలాంటిది వచ్చింది అంటే అది కొంచెం చిన్న బౌల్లా ఉంది, ప్లాస్టిక్ది, బాగానే ఉందిలేండి. 50 రూపీస్ అనుకుంటా ప్రతి వేయటానికి బౌల్స్. నాకైతే బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ అనుకుంటానే ఉన్నాను ఏదో ప్లాస్టిక్ది వస్తుందిలే అని చెప్పి, ఇంకా అదే వచ్చింది. ప్రతిసారి మేము వెళ్తాము, ఈ గేమ్ మాత్రం ఖచ్చితంగా అయితే ఆడే వస్తాం బయటికి. ఎప్పుడు కూడా ఇలాంటివి అయితే వస్తాయి. లేకపోతే క్లిప్స్ ఉంటాయి కదా, బట్టల క్లిప్లు. మా ఇంట్లో ఇప్పటికి కూడా లాస్ట్ టైం అంతకు ముందు ఇయర్ అలా ఒక 2-3 ఇయర్స్ లైన్గా నాకు ఏంటంటే ఎప్పుడు బాల్స్ వేసినా అవే వచ్చినాయి అనమాట. చెప్తే నమ్మరు, ఇప్పటికి కూడా మేము ఆ క్లిప్స్ కొనుక్కోలేదు, ఆ ఎగ్జిబిషన్లో వచ్చినవి వాడుతూ ఉంటాం అనమాట. ఎన్ని వచ్చినాయి ఆల్మోస్ట్ 6 to 8 pairs వరకు ఉన్నాయన్నమాట. అన్నీ ఉన్నాయి మా ఇంట్లో.
ఇంకా నెక్స్ట్ అయితే ఇది కూడా ఆడేసామన్నమాట. వాలీబాల్ది ఉంటుంది కదా, అది ఒక బాల్తో అలా గ్లాసులను అన్నిటినీ అయితే పడగొట్టాలి కదా. వాళ్ళైతే 5 గ్లాసెస్ పెడతారు కదా. ఇంకా నేనైతే వాళ్ళైతే ఒక్క ఛాన్స్ వచ్చేసి 50 రూపీస్. నేనైతే వేయలేకపోయాను. నేను, మా బావగారు, మా అక్క ముగ్గురం వేసాము. అసలు మా బావగారు వేసినప్పుడైతే చూడండి ఒక్కటే ఉన్నది, ఆ ఒక్కటి పడిపోయి ఉండుంటే సరిపోయేది, టెడ్డీ బేర్ ఇచ్చేవారు. కానీ మా బావగారు వేసినప్పుడు అయితే పడలేదు. ఇంక నేను వేసినప్పుడు చూడండి అసలు మీరు షాక్ అవుతారు, అంతలా వేసాను. అసలు పడలేదన్నమాట నేను వేసినా కూడా. చూడండి 2 3 మిగిలిపోయి ఉంటాయి గ్లాసెస్, 2 గ్లాసెస్ అనుకుంటా. మా బావగారు చెప్తున్నారు వీడియో తీస్తున్నారు కొంచెం పక్కకు ఉండండి అని చెప్పి ఎవరో ఒక అంకుల్కి చెప్తున్నారనమాట. చూస్తున్నారా 2 గ్లాసెస్ అయితే ఉండిపోయినాయి అనమాట. మా అక్క కూడా వేస్తుంది నెక్స్ట్. మా అక్క కూడా 3 అనుకుంటా మిగిలిపోయినాయి, 4 అసలు 3 చెప్పాను. మా అక్క వేసింది అయితే కిందే పడిపోయింది, బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే రింగ్స్ కూడా వేసాము. రింగ్స్ అయితే ఒక్క రింగ్ కూడా పడలేదు, నిజంగా చెప్తున్నా. రింగ్స్ అయితే వేస్ట్, అవే రింగ్స్ బాల్స్ వేసి ఉంటే సరిపోయేది, వేసిన దానికి ఏదో గిఫ్ట్ వచ్చేది, బాగా అనిపించును. కానీ ఇది కూడా ఒక సాటిస్ఫాక్షన్ లేండి. ఇది కూడా వేసాము, నేను వేసాను, మా బావగారు వేసారు, మా అక్క కూడా వేసింది, పిల్లలు కూడా వేశారు. ఏదో సరదాగా అలా వేసి వచ్చాము. ఎగ్జిబిషన్ అంటే నిజంగా డబ్బులు మన దగ్గర డబ్బులు ఎక్కువైపోయి డబ్బుల్ని ఏంటి అంటే ఖర్చు పెట్టడానికి వెళ్ళాలి అనిపిస్తుంది అనమాట. ఊరికే ఇస్తాం వాళ్ళకి డబ్బులు, మనం ఏమన్నా ఎక్కితే ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కానీ ఇవి వేసినా కూడా మనకి ఏం గిఫ్ట్ రాదు కదా, కానీ వేసాము అని ఒక సాటిస్ఫాక్షన్ అంతే. ఇంకా ఈ రింగ్స్ కూడా వేసేసాము. లాస్ట్ వరకు వీడియో చూడండి, మా పిల్లలు ఎలా ఆడుకున్నారో మీకు తెలుస్తుంది. మా అమృత సాహిన్ అయితే ఇంకా అసలు ఎక్కడా తగ్గలేదనమాట. వాళ్ళైతే వాళ్ళు ఎక్కిన ప్రతిదీ కూడా సాటిస్ఫై అయ్యారు, ప్రతిదాన్ని కూడా న్యాయం చేశారనమాట. అంత బాగా ఆడుకున్నారు. అయినా కూడా అక్కడి నుంచి రాను ఇంకా ఆడుకుంటామని చెప్పి, కానీ లాస్ట్కి ఇంటికి రావాలి కదా, అప్పటికే ఆల్మోస్ట్ 7:30 8 అయిపోతుంది. ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి, అంటే పిల్లలు కదా అప్పటికి మంచు పడుతుంది అనమాట, ఇంక ఇంటికి త్వరగా వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసుకొచ్చేసాము. ఆల్మోస్ట్ ఇంటికి వచ్చేసరికి ఆ రోజు 9:30 10 అయిపోయింది. ఇంకా అలా టైం స్పెండ్ చేసాము. ఆ రోజు చాలా బాగా అనిపించింది. ఇంకా ఆ రోజైతే నాకు తెలిసి భోగి అనుకుంటా, భోగి రోజు, భోగి ముందు రోజే వెళ్ళాము. ఆహా కాదు కాదు, భోగి రోజు మా అక్క వాళ్ళు వచ్చారు, ఆ రోజు నైట్ వెళ్ళామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఈ బర్ల్స్ గన్తో ఫైర్ చేస్తారు కదా అది అనుకుంటా. ఇంకా తర్వాత అది కూడా ఏం చేయలేదు. తర్వాత డెవిల్ హౌస్కి వెళ్దామన్నారు కానీ ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇంకా తర్వాత అయితే పిల్లలు ఇదైతే ఎక్కారు ఆడుకుంటామని చెప్పి. పాపం మా అమృతకి డ్రెస్ కంఫర్ట్ లేదు, ఆడుకోవడానికి. మా సాహిన్ చూసారా, అసలు వాడికైతే నిజంగా కొత్త పాత అని ఎవ్వరు ఏది ఉండదు. వాడికి ఇంకా ఫ్రెండ్స్ ఇంకా వెంటనే కలిసిపోతాడు. మా అమృతకు అలా కాదు, కొంచెం టైం పడుతుంది. సాహిన్ అయితే అలా కాదు. అంటే వీళ్ళ పేరు, మా అక్క వాళ్ళ బాబు పేరు సాహిను, మా అక్క వాళ్ళ పాప పేరు వచ్చేసి అమృత అనమాట. ఇంకా వీడికైతే అస్సలు టైం అక్కర్లేదు, ఈజీగా ఆడేసుకుంటాడు. ఎవరైనా కనిపించినా కూడా అసలు వెంటనే కలిసిపోతాడు. మా అమృత అలా కాదు, ప్రతి దానికి టైం తీసుకుంటుంది. ఇంకా వాళ్ళు కూడా ఆడుకున్నారు. ఇంకా మా అమృత ఆడను అంటే ఇంకా దిగిపోయింది. ఇంకా పక్కన ఉన్న దాంట్లోకి అయితే బాల్స్ గేమ్ ఉంటుంది కదా, అలా ఆడుకుంటారు బాల్స్తో. అందులోకి అయితే వచ్చి ఆడుకుంటుంది. అందులోంచి అలా అన్నయ్యని పిలుస్తుంది అనమాట పక్కన. వాడేమో అది ఆడుకుంటున్నాడు కదా, అందులోకి ఎక్కి ఎగురుతున్నాడు కదా, అందులో నుంచి ఈవిడ ఇందులోంచి పిలుస్తుంది అనమాట. ఇంకా వాడు కూడా అది ఆడేసుకున్న తర్వాత ఇందులోకి అయితే వచ్చేసాడు. ఇందులో అయితే ఇంకా మొత్తం చాలా బాగా ఆడుకున్నారు ఇద్దరు కూడా. ఆడైతే ఇంకా చెప్పక్కర్లేదు, మా సాహిను బాగా ఆడుకున్నాడు, ఇంకా అమృత కూడా బాగా ఆడుకుంది. ఇంకా చూడండి అలా లాస్ట్ వరకు. మీకు ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, నేనైతే గివ్ అవే చేస్తున్నాను కదా ఇన్స్టాగ్రామ్లో. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళి చెక్ చేసేయండి.
నా ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే Rupa official 372 అని ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి మీరైతే పార్టిసిపేట్ చేయొచ్చు. నేనైతే రూల్స్ ఏం లేవు, మన ఛానల్ని అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా రెండింటిని ఫాలో అవుతూ ఉండాలి. నేనైతే వాళ్ళు ఇవి అయితే ఖచ్చితంగా చెక్ చేస్తాను. మీరైతే నాకు స్క్రీన్ షాట్ పెట్టాలి. ఏంటి అంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నట్టు, నెక్స్ట్ అయితే ఇలా యూట్యూబ్లో ఫాలో అవుతున్నట్టు నాకైతే స్క్రీన్ షాట్స్ పెట్టి మీరు అడ్రస్ సెండ్ చేస్తే నేనైతే వాళ్ళందరివి నోట్ చేసుకొని నేనైతే సెలెక్ట్ చేస్తాను అనమాట. నేనైతే ఖచ్చితంగా సెలెక్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈజీగా ఒక 5 మెంబర్స్ వరకు అయితే ఇద్దాము అనుకుంటున్నాను. ఎక్కడైనా పర్వాలేదు, మీరు ఏ ప్లేస్లో ఉన్నా పర్వాలేదు అనమాట. మీరైతే నేను చెప్పినట్టు చేయాలి. మీరైతే ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ కూడా మీరు ఫాలో అవుతూ ఉండాలి. నాకైతే ఆ స్క్రీన్ షాట్స్ పెట్టాలి. అండ్ నెక్స్ట్ మీ అడ్రస్, ఫుల్ అడ్రస్ అయితే పెట్టాలన్నమాట. నాకైతే ఖచ్చితంగా అయితే అలా పెట్టిన వాళ్ళకి నేను కొంచెం మందిని అయితే నేను అందరి నేమ్స్ నోట్ చేసుకొని మీ ముందు సెలెక్ట్ చేస్తాను. అలాగే మన పేజ్లో లాంగ్ వీడియోస్ని కూడా ఖచ్చితంగా చూడాలన్నమాట. నేనైతే గివ్ అవేకి ఏమేమి డ్రెస్సెస్ ఇస్తానో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. మీరైతే మన పేజ్ని ఫాలో అవుతూ రెగ్యులర్గా చూడండి. ఖచ్చితంగా అయితే మీరు వీడియోస్లో చూస్తే మీకే తెలుస్తుంది నేనైతే నెక్స్ట్ వీడియోస్ అయితే ఏ డ్రెస్సెస్ ఇస్తాను ఏంటి అని చెప్పి వీడియో చేస్తాను. ఆల్రెడీ కొన్ని డ్రెస్సెస్ అయితే సెలెక్ట్ చేశాను, కానీ వీడియో చేయాలి. నాకు కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. నేను ఆ వీడియోస్ కూడా ఒకసారి షూట్ చేశాక మీకైతే నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను. మీరే చూడండి నేను ఏమేమి ఇస్తానో. ఖచ్చితంగా అయితే ఒక 5 మెంబర్స్కి అయితే ఇద్దాము అనుకుంటున్నాను గివ్ అవే. అందరికీ ఇవ్వాలి అంటే ఇవ్వలేను కదా, మీరు ఇప్పుడే చెప్తున్నా, నేనైతే ఫస్ట్ ఇచ్చిన వాళ్ళందరివి కూడా మీరు నెక్స్ట్ టైం అడ్రస్ పెడితే వాళ్ళవైతే సెలెక్ట్ చేయను. నేనైతే ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోతుంది యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఇన్స్టాగ్రామ్ వచ్చేసి ఒక 6 మంత్స్ అలా అవుతుందేమో నేనైతే స్టార్ట్ చేసి. ఇన్స్టాగ్రామ్ కూడా నేను యూట్యూబ్తో పాటు స్టార్ట్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. ఇన్స్టాగ్రామ్ కూడా బాగుంటుంది. ఆ ఇన్స్టాగ్రామ్లో అయితే చాలామంది అయితే నన్ను అందరూ అయితే మాట్లాడతారు, అక్క ఏం చేస్తున్నారు ఏంటి అని. నాకైతే అలా అడుగుతున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అక్క మీ వీడియోస్ బాగుంటాయి, మీ వీడియోస్ చాలా న్యాచురల్గా ఉంటాయి, చాలా బాగా చేస్తారు అంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను కూడా అసలు ఏ ఫిల్టర్స్ కూడా యూజ్ చేయను అనమాట. చాలామంది అదే అంటారు, మీరైతే బాగా చేస్తున్నారు వీడియోస్ అని చెప్పి. ఆ మాట వింటే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అసలు. కానీ ఇది కూడా అంటారనమాట, ఏంటంటే మీరు లింక్స్ ఇవ్వరు లింక్స్ ఇవ్వరు అని చెప్పి. ఇన్స్టాగ్రామ్లో అయితే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నేను లింక్స్ అయితే ఇస్తాను. మన పేజ్ని ఫాలో అవుతే మీకు డైరెక్ట్గా లింక్ అని కమెంట్ చేసిన, యూట్యూబ్లో అయితే నాకు అదే ఇన్స్టాగ్రామ్లో మీరు నాకు రీల్ షేర్ చేసినా కూడా డైరెక్ట్గా మీకు లింక్స్ అనేవి వచ్చేస్తాయి. ఎటు చూసినా ఏంటి అంటే యూట్యూబ్లోనే కొంచెం లింక్స్ షేర్ చేయడానికి అవ్వట్లేదు అనమాట. కోడ్స్ పెట్టేయాలి ఈసారి. నేను ఈసారి నుంచి అయితే ఇంకా యూట్యూబ్లో కూడా నేను కోడ్స్ అయితే ఇస్తాను, ఇన్స్టాగ్రామ్లో అయితే లింక్స్ ఇస్తాను. మీకైతే మన పేజ్ని ఫాలో అయితే డైరెక్ట్గా వచ్చేస్తాయి, మర్చిపోకుండా ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అయితే చేసేస్తున్నారు. అన్సబ్స్క్రైబ్ అయితే చేయకుండా డైరెక్ట్గా మీరైతే కొంతసేపు అలా వెయిట్ చేయండి. ఇంకా నేను కూడా వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇంకా వీడియోస్ పోస్ట్ చేసే టైం ఉండక నేనైతే చేయట్లేదు అనమాట. చూస్తున్నారా మా అమృత ఇప్పుడు అసలు తనకు కంఫర్ట్ లేదని చెప్పి కిందన పరికిని అయితే తీసేసి ఎలా ఆడుతుందో చెప్పానా, అసలు ఎక్కడా తగ్గేది లేదని చెప్పి ఇదే అనమాట జరిగింది ఇక్కడ. ఇంతకీ చూస్తున్నారు కదా ఎంత బాగా ఆడుకున్నారో అసలు. అక్కడి నుంచి అయితే రాను అని చెప్పి ఇద్దరు కూడా చాలా బాగా ఆడుకున్నారు. మా అమృత అయితే ఫస్ట్ కొంచెం ఆడుకోను అన్నట్టు ఉంది, కానీ ఇంకా తర్వాత తనకు అలవాటు అయ్యి తర్వాత ఆడిన తర్వాత ఇంకా అయితే తను రాను అని చెప్పింది. అంత బాగా ఎంజాయ్ చేసింది అనమాట. చూస్తున్నారు కదా అమృతకి ఏంటి అంటే ఏదైనా కూడా ఫస్ట్ అలవాటు అవ్వాలి, అలవాటు అయితే అస్సలు వదలదనమాట. అలవాటు లేరా అసలు తను వాళ్ళ జోలికి కూడా వెళ్ళదు, అది అసలు కనీసం ముట్టుకోదనమాట, అలా ఉంటుంది. సాహిన్ అలా కాదు, కంప్లీట్గా ఆపోజిట్ అనమాట. ఇద్దరికిద్దరు కూడా బాగా అనిపిస్తుంది, ఇద్దరు కూడా భలే అల్లరి చేస్తారు. పిల్లలు అన్నాక అల్లరి చేస్తేనే కదా బాగుంటుంది, మాకు కూడా అదే నచ్చుతుంది అనమాట. తెగ అల్లరి చేస్తారు ఇద్దరు కూడా, బాగా అనిపిస్తుంది అసలు. బాగా మాట్లాడతారు కూడా అసలు. వాళ్ళు అసలు ఎంత చేసినా కూడా వాళ్ళ మాటలకి అసలు భలే అనిపిస్తుంది. బాగుంటాయి కదా చిన్నపిల్లల మాటలు, మాకైతే బాగా నచ్చుతాయి. అమృత బాగా మాట్లాడుతుంది, సాహిన్ అయితే ఇంకెవరో పెద్దోళ్ళు చెప్పినట్టే మాట్లాడతాడు. అసలు ఎలా మాట్లాడుతున్నారు ఇప్పుడు అందరూ అలాగే ఉంటున్నారు కదా చిన్నపిల్లలు, అసలు వాళ్ళకి ఏం చెప్పక్కర్లేదు. వాళ్ళ ఏజ్లో నేను ఉన్నప్పుడు అస్సలు మాట్లాడేదాన్ని కాదు, ఇప్పటికి కూడా నేను ఎవరితోని మాట్లాడను. కొంతమందితో నేను కూడా కొంచెం సెలెక్టెడ్ పీపుల్ ఉంటారు, అంటే సెలెక్టెడ్ పీపుల్ అని కాదు, కొంచెం బాగా అలవాటైన వాళ్ళతోనే మాట్లాడగలను కానీ కొత్త వాళ్ళతో అసలు మాట్లాడలేను. చిన్నప్పుడు ఏం చేసేదాన్ని అంటే, ఎవరైనా మా ఇంటికి కొత్తగా చుట్టాలు వస్తున్నారంటే మాకు బయట నుంచి అలా కనిపించేవారు. ఇలా చూడగానే ఎవరైనా వస్తున్నారంటే మేము ఇంటి వెనక్కి వెళ్ళి దాక్కుండిపోయేదాన్ని అనమాట. అలా చేసేదాన్ని. <laughs> అసలు భలే గుర్తుండేవి అవన్నీ. చిన్నగా ఉన్నప్పుడైతే భలే అనిపించేవి అవన్నీ కూడా. మాకు ఇంటి వెనకాల చెట్లు అవి ఉంటాయి, అక్కడ ఉండడం కానీ లేకపోతే ఇంటి వెనకాల ఉండడం కానీ అలా దాక్కునేదాన్ని. అలా అందరూ వెళ్ళేంత వరకు కూడా వచ్చేదాన్ని కాదనమాట. నేనైతే ఇంక మొన్నటి వరకు కూడా ఎవరితోని మాట్లాడేదాన్ని కాదు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. మీలో కూడా అలా ఎవరైనా ఉన్నారా? చుట్టాలు ఇంటికి ఎవరైనా వస్తే మాట్లాడకుండా దాక్కునే వాళ్ళు? నేనైతే ఇప్పటికీ కొంతమంది వస్తే అలాగే చేస్తాను. అలవాటైన వాళ్ళు వస్తే నార్మల్గా మాట్లాడేస్తాను, కానీ కొంతమంది ఎవరైనా తెలియని వాళ్ళు కానీ అలా వచ్చినప్పుడు నేనైతే కనీసం బయటకు రానన్నమాట. అలాగే లోపల ఉంటాను వాళ్ళు వెళ్ళేంత వరకు. మా మమ్మీ డాడీ అయితే తిడతారనమాట, ఇంకా చిన్నపిల్లవా ఏంటి అలా దాక్కుంటున్నావు, మాట్లాడాలి కదా అని చెప్పి. మీలో కూడా అలా ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. నేనైతే అంతే, అదే మార్చుకోవాలి అనుకుంటున్నాను కానీ అసలు మార్చుకోలేకపోతున్నాను. ఎవరితోని త్వరగా వెళ్ళి కలవలేను అనమాట. కలిస్తే మాత్రం అసలు వదలను వాళ్ళని, అలా ఉంటుంది నాతోని. మీరు కూడా అలా ఉంటే కమెంట్ చేసేయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇది కూడా అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే వేరేది కూడా ఎక్కుదాము అని చెప్పి ఇంకా అక్కడి నుంచి రాను అని ఇంకా మేమైతే ఇంకా ఎక్కుదాము ఏమైనా అని చెప్పి నేను మా అక్క అయితే చూస్తున్నాము ఏం ఎక్కుదాము ఏంటి అని. ఇంకా లాస్ట్కి అయితే మా అక్కకైతే కొలంబస్ ఎక్కడం అంటే భయం, నాకైతే పర్వాలేదు అలా అని చెప్పి నాకైతే జైంట్ వీల్ ఇంకా భయం అనమాట. ఇంక ఇద్దరం అయితే ఇంకా ఇది ఎక్కుదాము అనుకుంటున్నాము. ఏంటి అనుకుంటున్నారా, బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కుదామని అనుకుని ఇంకా బ్రేక్ డ్యాన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఈలోపు పిల్లలు అయితే బైక్స్ ఉంటాయి కదా, వాటిపైన ఎక్కి ఇలా రౌండ్గా తిప్పుతారు కదా, ఇంకా అది ఎక్కుతాము అంటే పిల్లల్ని అయితే అది ఎక్కించారు బావగారు. ఇంకా నేను మా అక్క అయితే బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కాము. అసలు ఆ బ్రేక్ డ్యాన్స్ కోసం చెప్తాను చూడండి, అసలు నాకు ఎంత ఇష్టమో బ్రేక్ డ్యాన్స్ అంటే, అస్సలు ఎక్కినట్టే అనిపించలేదు. అసలు స్లోగా చేశారన్నమాట, అది స్లోగా తిప్పారనమాట. పిల్లలు కూడా భయపడరు, పిల్లలు కూడా ఎక్కేయచ్చు, అంత అలా తిప్పారనమాట. అసలు ఎక్కినందుకు అసలు సాటిస్ఫాక్షనే లేదు. ఇంకా పిల్లలు బాగా ఎంజాయ్ చేసి ఉండేవారు. ఇలాంటివి ఇంకా ఏమన్నా ఎక్కువ ఉంటే చూస్తున్నారా, మా అమృతాని మా సాహిని ఎక్కేశారు. చూడండి ఇక్కడ మా అమృత ఇలా రౌండ్ చేసినప్పుడు, రౌండ్గా తిప్పినప్పుడు మా బావగారికి హైఫై ఇస్తుంది. అలా ఆడుకున్నారు, అలా ఎంజాయ్ చేశారు. కానీ ఎగ్జిబిషన్ అంటే ఫుల్గా చిన్నపిల్లలే ఉంటారు కదా, ఎందుకు అంత ఇష్టం పిల్లలకంటే ఆడుకునేవి ఎక్కువ ఉంటాయి, బొమ్మలు అవి ఉంటాయి అని చెప్పి పిల్లలు ఇష్టపడతారేమో. మాకైతే చిన్నప్పుడు కూడా మేము కూడా అంతే ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళం ఎగ్జిబిషన్కి వెళ్ళాలి అని. కానీ ఇప్పుడు అసలు అలా ఏం ఉండట్లేదు. ఇంకా నార్మల్గా అయితే ఏదో వెళ్ళాలి అన్నట్టు వెళ్తున్నాము, సరదాగా చూసి వచ్చేస్తున్నాం అంతే. అంతేగాని చిన్నపిల్లలు చిన్నప్పుడు ఉన్నంత ఎగ్జైట్మెంట్ అయితే ఉండట్లేదు అనమాట. ఇంకా మా అమృతకైతే ఆ బైక్ నచ్చలేదు అని చెప్పి ఆ బైక్ దిగేసి వేరే బైక్ ఎక్కింది. ఇంతకీ ఫస్ట్ ఎక్కిన బైక్కి లైట్స్ ఉన్నాయి, తర్వాత ఎక్కిన బైక్కి లైట్స్ లేవన్నమాట. అందుకే తను వెనుకున్న బైక్ని అయితే అలా చూస్తుంది.
దానికైతే ఇలా లైట్స్ ఉన్నాయి అని చెప్పి చూసారా మా అమృత ఎలా చేస్తుందో. ఇద్దరు సాహిన్ అమృత కూడా ఇద్దరు వాళ్ళ డాడీకి అయితే హైఫై ఇస్తున్నారు. అసలు ఎంత హ్యాపీ అయిపోయారో ఇద్దరు కూడా. ఇంకా వాళ్ళైతే అలా బైక్ మీద అయితే అలా రౌండ్గా రైడ్ వేస్తున్నారు కదా, ఇంకా వాళ్ళు ఇంకా అలా ఉంటుంటే మేము కూడా చూద్దాంలే అని చెప్పి ఇంకా పక్కకు వస్తే ఈలోపు ఈ కారు ఎక్కుతామన్నారు. ఇంకా కారు కూడా ఎక్కించారు మా బావగారు. ఇంకా ఎక్కించిన తర్వాత వీళ్ళైతే అది ఎక్కుతున్నారు కదా, మీరు వెళ్ళది ఎక్కండి అంటే మా బావగారు ఇంక నేను మా అక్క అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా అక్క అయితే టికెట్ తీసుకుంది. అసలు 80 రూపీస్ శుద్ధ వేస్ట్ పర్ పర్సన్ అనమాట. అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు, అస్సలు స్లోగా తిప్పారు. నేను అప్పటికే అడిగాను, ఏంటి ఇలా తిప్పారు, ఫాస్ట్గా తిప్పలేదు, ఫాస్ట్గా తిప్పండి అని కూడా దాంట్లో కూర్చొని అన్నాను. ఇంక దిగిన తర్వాత అంటున్నారు, నిన్న ఒక ఆయనకి, అదే ఒక ఆయన అంటే ఆయన కాదు చిన్న ఆవిడ, తర్వాత ఒక పెద్ద ఆయన అనమాట. వాళ్ళిద్దరికీ అయితే వామిటింగ్స్ అయిపోయి కళ్ళు తిరిగినట్టు అయిపోయినాయి అంట. అందుకని చెప్పి వాళ్ళ కోసం అని చెప్పి తిప్పడం మానేశారంట ఫాస్ట్గా. మాకైతే అస్సలు నచ్చలేదు, అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు. అసలు ఫోన్ ఇంకా ఫాస్ట్గా తిప్పేస్తారు కదా, ఫోన్ ఎక్కడ వదిలేస్తానని చెప్పి నేనైతే ఇలా స్టార్ట్ చేశాక బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను. అస్సలు ఏం లేదు, శుద్ధ వేస్ట్లా ఉంది. ఎక్కాం కానీ అసలు సాటిస్ఫాక్షన్ లేదు, ఏదో పిల్లలు ఎక్కినట్టుంది. ఇంకా నెక్స్ట్ అయితే వాటర్లో కూడా ఈ బోట్స్ ఎక్కుతాము అంటే ఇంకా అది కూడా ఎక్కారు. ఇంకా వాళ్ళు ఎంజాయ్ ఏమో కానీ మాకు మాత్రం కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అన్నమాట. అసలు తెగ వాళ్ళైతే చూసిందల్లా ఎక్కారనమాట. ఇంకా వాళ్ళు అలా ఎక్కడంలో బిజీ, మేమైతే అలా నుంచొని ఉన్నాం అనమాట కాళ్ళు నొప్పులు వచ్చి. ఇంకా నేనైతే అలా వీడియోస్ తీసుకుంటా ఉన్నాను, ఇంకా వీడియోస్ పోస్ట్ చేద్దాం కదా అని చెప్పి. ఇంకా మా అమృత మా సాహిన్ కూడా వెళ్ళారు. ఇంకా అసలు చాలామంది పిల్లలు అయితే ఎక్కుతున్నారనమాట. కానీ నాకైతే నచ్చలేదు, ఎందుకంటే వాటర్ అయితే స్మెల్ వస్తున్నాయి అక్కడ, ఎప్పుడు వాటర్ ఉంటాయేమో అనుకుంటా. ఇంకా వాటర్ అయితే అలా స్మెల్ వస్తూ ఉంటే నాకైతే నచ్చలేదు అసలు. వాటర్ మారుస్తూ ఉంటే బాగుండేది, కానీ నాకైతే నచ్చలేదు. ఇంక పిల్లలకి అదేం తెలియదు కదా, వాళ్ళకి ఏంటి ఒక్కటే ఎంజాయ్ ఒక్కటే చెయ్యాలి, వాళ్ళకి అదొక ఇష్టం కదా. ఇంకా వాళ్ళ కోసం ఇంకేం చేయలేము కదా. ఇంకా వాళ్ళు ఎక్కుతాము అంటే ఇంక మేము అలా ఎక్కించామన్నమాట. ఇంక ఎక్కించిన తర్వాత ఇంక అక్కడ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంక వచ్చిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేద్దామని చెప్పేసి ఇంక మేము కూడా స్టార్ట్ అయిపోయాము, ఇంకా బయటకు వచ్చేద్దాము అని చెప్పి. ఇంకా నేనైతే పిల్లలకైతే ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్ళాము, హాట్ వాటర్ది. ఇంకా అది పట్టుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా పిల్లలు కూడా ఆకలేస్తుందంటే ఇంక ఇక్కడ ఏదో ఒకటి తిందాము అని చెప్పి మా బావగారు అయితే ఇక్కడికి తీసుకొచ్చారు. ఇంతకీ అక్కడ ఏం తిన్నాము అంటే మంచూరియా ఒకటి తిన్నాము, తర్వాత నూడిల్స్ తిన్నాము, ఇంకా చాట్ ఏదో తిన్నాము అనుకుంటా, సరిగ్గా గుర్తులేదు. అక్కడ వీడియో కూడా తీయలేదు నేను, అందుకే ఏం చెప్పట్లేదు. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా అలా కూర్చొని ఇంకా కొంతసేపు అలా కాళ్ళ నొప్పులు తీరేంత వరకు కూర్చున్న తర్వాత ఇంకా తినేసాము.
ఇంకా తినేసి అక్కడి నుంచి కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట. అక్కడి నుంచి కూడా బయటకు వచ్చేస్తుంటే మళ్ళీ మా అక్క బాల్స్ వేస్తానంది అని చెప్పి బాల్స్ వేయడానికి వెళ్దాము అనుకున్నాం, కానీ ఇంతకీ బాల్స్ వేయలేదనమాట. ఇంకా మళ్ళీ అలా వెళ్ళి బ్యాంగిల్స్ అని, ఇయర్ రింగ్స్ అని, క్లిప్స్ అని అవన్నీ చూసాము. ఇంకా చూసి కొన్ని అయితే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇవి చూసారు, ఇవైతే నాకు చాలా యూనిక్గా అనిపించాయి ఇయర్ రింగ్స్, కానీ తీసుకోలేదు. చాలా బాగా అనిపించాయి. ఒక పేరు వచ్చేసి 10 రూపీస్ అనుకుంటా. ఇంకా బ్యాంగిల్స్ అయితే కూడా చాలా బాగున్నాయి, కానీ బ్యాంగిల్స్ కూడా ఏం తీసుకోలేదు ఈ టైప్లో. నేనైతే ఏం తీసుకున్నానో చూపిస్తాను చూడండి. నేనైతే ఈ టైప్లో తీసుకున్నాను. మా అక్క అయితే వేరే తీసుకుంది, నేను ఇంటికి వచ్చాక చూపిస్తాను. ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంక ఇదైతే మా చిన్నోడి కోసం అయితే కొన్నాను బాల్, అది సౌండ్ వస్తుంది ప్రెస్ చేస్తే. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత చూపిస్తాను అన్నాను కదా తీసుకున్నవి.
మా అక్క తీసుకున్న బ్యాంగిల్స్ అనమాట.
ఇవైతే
మా అక్క నాకు కూడా ఒక 2 జతలు బ్యాంగిల్స్ తీసుకుంది. అవి కూడా చాలా బాగున్నాయి. అసలు నాకైతే చాలా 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 బాగా నచ్చాయి. అంటే ఒక పేరు తీసుకుందాం అనుకున్నాను, కానీ ఒకే దాంట్లో నాకు 2 నచ్చాయి అనమాట. ఇంకా 2 కూడా తీసేసుకున్నాను. కొన్ని క్లిప్స్ తీసుకున్నాను, చాలా బాగా నచ్చాయి అనమాట. అవి కూడా చూపిస్తాను చూడండి. అసలు క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అదిగోండి నేను తీసుకున్న బ్యాంగిల్స్ ఇవే. ఒకటైతే సిల్వర్ కలరు, ఇంకొకటైతే గ్రే కలర్ అనమాట. రెండు కూడా చాలా బాగున్నాయి. అసలు బ్రేస్లెట్స్లా ఉంటాయి ఒక్కొక్కటి వేసుకుంటే. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను మీకు కావాలంటే కమెంట్ చేయండి. ఇలాంటివి ఆన్లైన్లో ఎక్కడైనా ఉంటే మీకైతే చూసి లింక్స్ అయితే ఇస్తాను. నాకైతే చాలా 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 బాగా నచ్చాయి. అసలు ఈచ్ పేరు వచ్చేసి 100 రూపీస్ అనుకుంటా. ఒక్కొక్క పేరుకి 4 బ్యాంగిల్స్ ఉంటాయి. ఒక్కొక్క పేరు అంటే పేరుకి వచ్చేసి 4 బ్యాంగిల్స్ ఉంటాయి. చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత అయితే కొన్ని క్లిప్స్ తీసుకున్నాను కదా, అవి తీసుకున్నా. మా అక్క అయితే ఇలా క్రీమ్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి తీసుకుంది. మా అక్క కూడా 4 బ్యాంగిల్స్, 8 బ్యాంగిల్స్ ఉన్నాయి. 8 బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్ అనుకుంటా. ఇంకా మా అక్క కూడా అలాంటివి తీసుకుంది. మా అమృతకైతే ఒక 2 బ్యాంగిల్స్ తీసుకుంది డైలీ వేర్ వేసుకోవడానికి. నేను కూడా చూడలేదు, ఇంటికి వచ్చాక చూశాను అవి. అవి కూడా చాలా బాగున్నాయి. ఇవైతే మా అమృతకి బ్యాంగిల్స్ తీసుకుంది. బ్యాంగిల్స్ కాదు, బ్రేస్లెట్స్. ఇంకా అవన్నీ అయిపోయాక ఇంకా చూసుకోవడం అలవాటే కదా, ఇంటికి వచ్చి ఇది నాకు ఇది నీకు అని చెప్పి అలా ఎవరి వాళ్ళు పనిచేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత అయితే నేను తీసుకున్న క్లిప్స్ ఇవే అనమాట. క్లిప్స్ చూపిస్తాను చూడండి. అసలు నాకు ఎంత బాగా నచ్చాయో క్లిప్స్, అసలు చాలా బాగున్నాయో. ఒక రబ్బర్ బ్యాండ్ కూడా తీసుకున్నాను. అసలు అవన్నీ క్లిప్స్ కూడా ఒక్కొక్కటి 10 రూపీస్, 20 రూపీస్ అంతే. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అదే ఆన్లైన్లో కానీ బయట కానీ చూసుకుంటే ఈచ్ క్లిప్ ఈజీగా 100 రూపీస్ ఉంటుంది. అదే మెయిన్ రోడ్లో అయితే 60 రూపీస్ అలా ఉంటుంది. ఇంకా మా అమృత వాళ్ళు అయితే ఇవి కొనుక్కున్నారు, ఇయర్స్ చెవులకి పెట్టుకునేవి చలి తగలకుండా. ఇంకా నేనైతే ఇంటికి పెట్టుకొని ఇంటికి వచ్చాక పెట్టుకున్నాను. నాకైతే భలే నచ్చాయి అనమాట. నాకైతే ఇవి పెట్టుకోవడం ఫస్ట్ టైము బాగా అనిపించింది. అలాగే ఇంతవరకు చూసారంటే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి. బాయ్.